హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ ప్రపంచంలో ఉన్న రహస్యాలలో పునర్జన్మ ఒకటి. చాలామంది తన పూర్వజన్మలో చేసిన కర్మల వల్ల తమ వర్తమాన జీవనంపై ప్రభావం చూపుతుందని తమ పూర్వజన్మ గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఒక సాధారణ మనిషికి తన పూర్వజన్మ గురించి తెలుసుకోవడం అంత సులభమైన విషయం కాదు. కానీ మన ధర్మశాస్త్రాల్లో మన పూర్వజన్మ గురించి అయిందో లేదో అనేది క్లియర్గా చెప్పబడింది. ఈ వీడియోలో నేను మీకు వాటి గురించి క్లియర్గా చెప్తాను. ఆ తర్వాత మీకు పూర్వజన్మలో మీరు ఎవరో, మీరు ఏం చేసేవారో, మీ కోరికలు ఏంటో, అలవాట్లు ఏంటో, ప్రతిభలు ఏంటో అన్న విషయాలను తెలుసుకోగలుగుతారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏమన్నాడంటే, మన దుస్తులు ఎలాగైతే మార్చుకుంటామో అదేవిధంగా సమయం ముగిసిన తర్వాత ఆత్మ ఒక శరీరాన్ని వీడి ఇంకొక శరీరంలోకి చేరుతుంది. పూర్వ శరీరం చచ్చిపోతుంది. ఆ తర్వాత ఆత్మ తన కొత్త ప్రయాణాన్ని సాగిస్తుంది. ఎప్పటి వరకు మోక్షం ప్రాప్తించదో అప్పటి వరకు ఒక జన్మ నుంచి ఇంకొక జన్మకు, ఒక శరీరం నుంచి ఇంకొక శరీరంలోకి నిరంతరం ప్రయాణిస్తూనే ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం ఆత్మ తన పూర్వజన్మలో చేసిన కర్మల ఆధారంగా 24,000 యోనులలో చీమ దగ్గర నుంచి పెద్ద చెట్టు దగ్గర వరకు ఏ ప్రాణిలాగైనా జన్మించగలదు. ఒకవేళ మీరు మీ ప్రస్తుత జన్మలో బాధలు అనుభవిస్తున్నారు అంటే దాని ఫలితం మన పూర్వజన్మతో ముడిపడి ఉంటుంది. మన హిందూ ధర్మాల ప్రకారం ఒకవేళ మీరు మంచి పనులు చేస్తే మీకు తర్వాత జన్మలో ఒక దృఢమైన శరీరం ప్రాప్తిస్తుంది. మీరు సుఖంగా జీవించగలుగుతారు. ఒకవేళ మీరు పాపాలు చేస్తే దాని ఫలితం కూడా మీకు తర్వాత జన్మలో లభిస్తుంది. మీరు ఒక జంతువులా కూడా జన్మించవచ్చు, లేదా ఒక మనిషి రూపంలోనే మీరు చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విషయాలు అన్నీ మన గ్రంథాలలో చెప్పబడ్డాయి. కొన్ని ధర్మాల ప్రకారం మనం ప్రతిసారి మనిషిలాగానే జన్మిస్తామని, అలానే కొన్ని ధర్మాలలో అసలు పునర్జన్మ ప్రస్తావనే ఉండదు. అందుకే నేను మీకు ఈ వీడియోలో హిందూ ధర్మ గ్రంథాలలో ఉన్న ఎలాంటి సంకేతాల గురించి చెప్పబోతున్నానంటే వాటిని సైన్స్ కూడా అంగీకరించింది. అందులో పునర్జన్మ ఉంది అనడానికి ఆధారాలు ఉన్నాయి. ఆ తర్వాత మీరు కూడా పునర్జన్మించారా లేదా అనే విషయం తెలుస్తుంది. ఫ్రెండ్స్, పునర్జన్మ గురించి సంకేతాలు నేను ఇప్పుడు చెప్తాను. మొదటి సంకేతం, పునర్జన్మకు సంబంధించిన వాటిలో మొదటి సంకేతం ఏమిటంటే మీ కలలు. కలలు చాలా గొప్పగా ఉంటాయి. చాలా కలలు మన ప్రస్తుత జీవితంలో కోరికలు, మనం చేసే పనులను బట్టి వస్తాయి. కలలను బట్టి మీరు ఒక మానసిక స్థితిని తెలుసుకోగలుగుతారు.
కేవలం ఇది మాత్రమే కాదు, కలలో పూర్వజన్మ సంకేతాలు కూడా దొరుకుతాయి. అవి ఎలాంటి సంకేతాలో తెలుసుకుందాం పదండి. అప్పుడప్పుడు మీరు మీ కలలో మీరు ఎప్పుడూ చూడని కొత్త మనుషులను కానీ లేదా కొత్త ప్రదేశాలను కానీ విచిత్రమైన ప్రదేశాలు కానీ చూస్తూ ఉంటారు. ఇది మీ పూర్వజన్మ సంకేతాలు. ఎందుకంటే ఈ సంఘటనలు అన్నీ పూర్వజన్మతో ముడిపడి ఉంటాయి. అందుకని అవి మీకు కలలో తరచూ వస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైనా మీ కలలో ఒకే విధంగా చనిపోవడం అనుభూతి చెందారా? లేదా ఒక కల పదే పదే వస్తుందా? ఇవన్నీ సంఘటనలు మీ పునర్జన్మతో ముడిపడి ఉంటాయి. పదే పదే ఒకేలాగా చనిపోయినట్టు కలలు రావడం మీ పూర్వజన్మలో మీరు చనిపోవడానికి కారణం. రెండవ సంకేతం, ఇప్పుడు పునర్జన్మతో ముడిపడి ఉన్న రెండో సంకేతం తెలుసుకుందాం పదండి. మీరు చాలామంది శరీరంపై గమనించి ఉంటారు. వాళ్ళు జన్మించినప్పుడే వాళ్ళ శరీరంపై విచిత్రమైన మచ్చలు ఉంటాయి. వాళ్ళకి ఏ గాయం అవ్వకుండానే ఆ మచ్చలు ఏర్పడతాయి. శరీరంపై ఉన్న ఇలాంటి విచిత్రమైన మచ్చలకి మన పూర్వజన్మకి సంబంధం ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం ఆత్మలు నరకంలో శిక్ష అనుభవించిన తర్వాత వాళ్ళ పాపాలు శిక్షలు పూర్తయిన తర్వాత వాళ్ళు తిరిగి భూమిపైన జన్మిస్తారు. వాళ్ళల్లో కొంతమంది శరీరంపై ఈ మచ్చలు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు శరీరంపై ఉన్న మచ్చలను బట్టి వాళ్ళ పూర్వజన్మలో ఏ మచ్చలు ఉన్నాయో వాళ్ళ పునర్జన్మలో శరీరం పైన కూడా అవే మచ్చలు ఉంటాయి. ఈ విషయం పైన సైంటిస్టులు కూడా ఒక అంతర్జాతీయ రీసెర్చ్ చేశారు. ఒక గొప్ప సైంటిస్ట్ అయిన స్టీవెన్సన్ ఎన్నో వందల మంది మనుషులపైన రీసెర్చ్ చేశాడు. అతని రీసెర్చ్లో దాదాపు 35 మంది శరీరంపై పూర్వజన్మకు సంబంధించిన మచ్చలు ఉన్నాయని తెలిసింది. వాళ్ళల్లో కొంతమంది తమ వ్యాధుల కారణంగా పూర్వజన్మ జ్ఞాపకాలు కూడా గుర్తుకు వచ్చాయి. ఒక పిల్లవాడికి తను పూర్వజన్మలో ఎలా చనిపోయాడో గుర్తుకు వచ్చింది. అతనికి అతను ఒక బుల్లెట్ తలలో తగలడం వల్ల చనిపోయాడు అని తెలిసింది. మూడవ సంకేతం, ఇప్పుడు మీకు జరిగే సంఘటనలను ఇంతకుముందు జరిగినట్టుగా మీకు ఎప్పుడైనా అనిపించిందా? లేదా మీరు ఒక ప్రదేశానికి మొదటిసారి వెళ్తే మీరు ఆ ప్రదేశానికి ఇంతకుముందే వెళ్ళినట్టుగా అనిపించిందా? మీకు ఎప్పుడైనా జరిగిన ఒక సంఘటన ఇంతకుముందు జరిగినట్టుగా అనిపిస్తుంది, దానిని డెజావు అంటారు. డెజావుని మీరు ఎప్పుడైనా అనుభూతి చెందితే అది ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో మీకు తెలుస్తుంది. కొంతమంది ఏమంటారంటే డెజావు తమ పూర్వజన్మ జ్ఞాపకాలు ఈ జన్మలో గుర్తుకు తెస్తుందని అంటుంటారు. అందుకనే మనకు మన పూర్వజన్మ గురించి కొన్ని అనుమానాలు రేకెత్తుతాయి. నాలుగవ సంకేతం, ఏంటంటే మీ విలక్షణ ప్రతిభ. మన అందరిలో కంటే విచిత్రంగా ఉండే విధంగా మనందరిలో ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. కొంతమంది రాత్రి పగలు కష్టపడి తమ లోపల ఉన్న టాలెంట్ను బయటకు తీస్తారు. కొంతమంది పిల్లలు చిన్నప్పటి నుంచే చాలా తెలివిగా, ప్రతిభావంతులుగా ఉంటారు. వాళ్ళ ప్రతిభ అనుకోకుండా బయటకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు తమ పూర్వజన్మలో ఆ ప్రతిఫలం పొందడానికి చాలా కష్టపడి ఉంటారు. అందుకనే వాళ్ళు తమ వర్తమానం జన్మలో కూడా అంతే ప్రతిభావంతులుగా ఉంటారు. కౌటిల్య పండిత్ అనే ఒక పిల్లవాడు, అతన్ని గూగుల్ బాయ్ అని కూడా పిలుస్తారు. అతని జ్ఞానం అపారమైనది. అతను చాలా న్యూస్ ఛానల్లో ఇంటర్వ్యూలో తన ప్రతిభను కనబరిచాడు. ఇలాంటి సంఘటనలు పూర్వజన్మ ఉన్నాయి అనే సంకేతం ఇస్తున్నాయి. ఐదవ సంకేతం, పూర్వజన్మతో ముడిపడి ఉన్న ఐదవ సంకేతం గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మీరు చూసే ఉంటారు, మీరు చాలామందికి ఎత్తులు, నీళ్లు, నిప్పు అంటే చాలా భయం కలిగి ఉంటుంది. వాళ్ళు వీటికి భయపడే విధంగా వాళ్ళ జీవితంలో వీటి గురించి భయంకరమైన సంఘటన కూడా జరిగి ఉండవు. అయినా కూడా వాళ్ళు వీటికి దూరంగా ఉండాలని భావిస్తారు. అప్పుడప్పుడు స్పృహని కూడా కోల్పోతారు. వాళ్ళు వీటిని చూసి ఎందుకు భయపడతారంటే వాళ్ళ పూర్వజన్మలో వీటితో భయంకరమైన సంఘటనలు ముడిపడి ఉంటాయి. దాని ప్రభావం వలన ఈ జన్మలో కూడా వాటిని చూసి భయపడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో వలన పూర్వజన్మ గురించి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి అని నేను భావిస్తున్నాను. మీకు కూడా మీ జీవితంలో ఇలాంటి సంకేతాలు వస్తూ ఉంటే, అవి మీ పూర్వజన్మతో ముడిపడి ఉన్నాయని మీకు అనిపిస్తే మాకు కామెంట్ బాక్స్లో తెలపండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేం పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for the watching.